ఈరోజు విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం సీతంపేట గ్రామంలో రాధాకృష్ణ మందిరం వద్ద హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది వారి సహకారంతో పెద్దింటి త్రినాథ్, భీమలి బుచ్చిబాబు, నవదసరి కృష్ణ, చింతాడ దేవుడు, Chintada Rama, N Gowrinaidu, B Apparao committee సభ్యులు వారి ఆధ్వర్యంలో హెల్త్ చెకప్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో త్రినాథ్ మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎటువంటి బ్లడ్ శాంపిల్ తీయకుండా నాడీ యంత్రం ద్వారా బాడీ స్కానింగ్ టెస్టులు బుధవారం, గురువారం రెండు రోజులు ఎంతో అద్భుతంగా జరిగాయన్నారు. సుమారు రెండు వందల పది మందికి టెస్టులు చేసి రిపోర్ట్స్ అందించడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ రిపోర్ట్స్ను బట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయమని త్రినాథ్ తెలిపారు. అలాగే మన ఇంటిలో దొరికే జీలకర్ర, వాము, మెంతులు, పసుపు, ఆవాలు, వెల్లుల్లి, కలబంద, తమలపాకు వంటి దినుసుల ద్వారా మెడిసిన్ తయారు చేసుకుని షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ వంటి మానవ శరీరంలో ఉన్న రుగ్మతలు వంటి లోపాలను తెలుసుకుని తగ్గించుకునే విధానాన్ని వైద్యుల యొక్క సలహాలు, సూచనలు ఎంతో అమూల్యమైనవని వారు తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యుల యొక్క సలహాలు, సూచనలు ఎంతో మంచిదని త్రినాథ్ వచ్చిన వారికి వివరించారు. వైద్యులు డాక్టర్ చిన్నారావు, డాక్టర్ వెంకటేశ్వర్లు, డాక్టర్ గంగరాజులు అందిస్తున్న సేవలు అమూల్యమైనవని త్రినాథ్ అభినందించారు.
రాధే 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 రాధే. పూజ్య గురుదేవులైనటువంటి శ్రీ రాధికా ప్రసాద్జీ మహారాజ్ గారి యొక్క దయతో, అలాగే అమ్మ శ్రీ రాధారాణి యొక్క అనుగ్రహంతో, వారి బాటలు మమ్మల్ని నడిపిస్తున్నటువంటి అంజనమ్మ గారి యొక్క దయతో ఈ నాడీ వైద్య హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారిచే వారి ఆధ్వర్యంలో ఈ రెండు రోజులు, నిన్న ఈరోజు బుధవారం లక్షవారం, ఇక్కడ ఈ మెగా నాడీ వైద్య నాడీ తరంగిణి వైద్య ఆరోగ్య పరీక్ష అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
నాది నాది తర్వాత
దీనివల్ల చాలా మేము ఆనందం ఆనందపడ్డాం. ఇది ఎంత అసలు ప్రతి ఒక్కరికి ఎంత అవసరం అంటే అంత అవసరం. ఏ రకమైనటువంటి బ్లడ్ బ్లడ్ శాంపిల్స్ కానీ, యూరిన్ శాంపిల్స్ కానీ, ఇంకో రకమైన ఇంకో రకమైన ఇంకో రకమైనటువంటి ఇవి, ఇటువంటి వాటితో సునాయాసంగా ఎటువంటి ఈ రుగ్మతులైనా సరే, ఎటువంటి రోగాలైనా సరే వాటిని తగ్గించుకునే పద్ధతులు మన ఈ డాక్టర్ గారు వెంకటేశ్వరరావు గారు అయితేనేవండి, చిన్న గారు అయితేనేవండి, గంగరాజు గారు డాక్టర్ గారు అయితేనే చాలా సున్నితంగా ఏ రకమైనటువంటి చిరాకు పడకుండా అర్థమయ్యేలాగా, ఒకటికి రెండు సార్లు అర్థమయ్యేలాగా అందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది.
గంగరాజు. కౌన్సిల్.
చాలా బాగా బాగా మాకు చాలా బాగా నచ్చింది. అందుకోసమే మేము మళ్ళీ మా కమిటీ తరపు నుంచి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మళ్ళీ మళ్ళీ ఒక నెల రెండు నెలలు పోయాక మళ్ళీ ఈ మెగా ఈ నాడీ తరంగిణి వైద్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉంటారని మా కమిటీ తరపు నుంచి ప్రార్థిస్తున్నాం. రాధే.
పిచ్చిపులుసు అప్పారావు అండి.
ఇప్పుడు నీకు డాక్టర్ గారు ఏంటి చెప్పినారు?
అడగండి డాక్టర్.
నీకు ఏంటి ప్రాబ్లం?
డాక్టర్ గారు నాకు ఒంట్లోనే కడుపు పొంగుతుంది, ముడుకులు అలా రెండు రోజులు మూడు రోజులకి మొఖం ఒళ్ళు పొంగుతుంది. అవి రెండు తగ్గుతున్నట్టు పొంగినట్టు పొంగినట్టు తెలుస్తుంది, తగ్గినట్టు నీకు తెలియదు. మళ్ళీ మామూలు తగ్గిపోతుంది. నీ గుండెలోని గుండె మీద ఒక పక్క పొర వచ్చింది, నీ గుండెలోని ఒక పక్క పొర వచ్చింది.
అటువైపు చూసి చెప్తాను.
ఆ పొర తొలగిపోవాలంటే ఈ మందులు వాడాలి. గడికే బాగుంటుంది, గడికే బాగోదు. రెండు అడుగులు వెళ్తావు, చా వెళ్ళలేనని చెప్పి అక్కడే ఉండిపోతావు. ఈ మందులు వాడితే తగ్గుతుంది.
ఈ రిపోర్ట్ వల్ల నీకేమనిపించింది?
ఈ రిపోర్ట్ వల్ల ఏంటి అనిపించిందంటే మందులు వాడాలా.
నీ ఆరోగ్యం తెలుసుకున్నావు కదా!
ఆ డాక్టర్ చెప్పినవన్నీ ఉన్నాయి. ఈ ఆ జబ్బులన్నీ డాక్టర్ ఎలాగైతే చెప్పారో అన్నీ ఉన్నాయి నా ఒంట్లోనే.
ఓకే.
నా ఒంట్లోనే అతను చెప్పిన నాలుగు రకాల జబ్బులు కూడా నా ఒంట్లో ఉన్నాయి. నెత్తురు తక్కువ ఉందన్నారు, ఆ నెత్తురుని సరిగ్గా తగ్గుతుంది. నీ గుండె మీద పొర పెరిగింది, ఆ పొర తగ్గడానికి కూడా డాక్టర్ ఎన్ని అయితే చెప్పినారో అన్నీ నా ఒంట్లో ఉన్నాయి. ఇవన్నీ వాస్తవం. అందుకే దీనికి మందులు రాసి ఇచ్చారు డాక్టర్ గారు.
బంగారం
సుప్పాడు
హ్మ్.
చెప్పాలి బంగారం.
బంగారమ్మ.
ఆ! డాక్టర్ గారు రిపోర్ట్ తీసి చెప్పారు కదా! నీకెలాగనిపించింది?
బాగుంది అన్న ఒంట్లో ఉన్నవన్నీ చెప్పారు. ముడుకుల సలుపులు, నడుము సలుపు, గుండెల్లోనూ కొద్దిగా నీరసంగా ఉండడం, పాస ఎక్కువ వస్తుంది, పాసలోనూ చెప్పారు. దానికి మందులు రాశారు, కాలు పీకులు రాశారు, నడుము సలుపుకి రాశారు. అవన్నీ తయారు చేసుకోమన్నారు, లేదంటే పడుకోమన్నారు.
ఈ స్కానింగ్ టెస్ట్‌ల వల్ల నీకు ఉపయోగం అనిపించిందా లేదా?
ఉపయోగమే, ఉపయోగం.
అవునా కదా? ఆ! చెప్పు సార్‌కి మరి ఆళ్ళు కష్టపడి పెట్టించారు రెండు రోజులు.
సార్ మా మా గురువు గారు.
ఆ! అది. ఆ!
లేదా గురుగారు ఏం కాదు, నాన్న గురుగారు.
రైట్. ఓకే అమ్మ.
విజయనగరం జిల్లా సీతంపేట గ్రామంలోని
అలా చెప్పు.
తూర్పాటి వీరస్వామి అండి. విజయనగరం జిల్లా ఎస్కోట మండలం రాధా మందిరం దగ్గర మెడిసిన్ క్యాంపు సీతంపేట. ఇలాగా హార్ట్కి సంబంధించిన తల మందుల గురించి వచ్చాను సార్. ఆ మందులు కొన్ని రాశారు. ఆ ఆకుపసర్ల మందుల ద్వారా కొన్ని వాడమంటున్నారు. ఇంగ్లీష్ మెడిసిన్ మేము రాస్తాం, మీరు కొనుక్కుంటారేమో కొనుక్కున్న సారు రాయండి అంటే రేపు తీసుకొస్తున్నాను సార్ డాక్టర్ గారు. ఆ మందులు మేము వాడుకోవడం సిద్ధంగా ఉన్నాం. దానివల్ల అనారోగ్యం
ఈ క్యాంపు
క్యాంపు పాటిస్తే సెట్ అయ్యి ఆ పేషెంట్కి మాకు మంచి జరుగుతుందంటే మందులు వాడుకోవడానికి ఏమండి అది తప్పు కదా. వాడుకో.